మేము ఇప్పుడు పోర్ట్ డిక్సన్ లో పింక్ బీచ్ కి వెళ్తున్నాము. సో ఇంకో ఇంకొక ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళని కూడా పికప్ చేసుకొని ఫుడ్ కుక్ చేసుకొని అక్కడికి వెళ్ళి లంచ్ చేస్తాం. సో ఆ పింక్ బీచ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఎంట్రన్స్.
ఇంకా మలేషియాలో ఎండలు ఎలా ఉంటాయో తెలుసు కదా, మేము ఆఫ్టర్నూన్ టైంకి వెళ్ళాం కాబట్టి చాలా స్వెట్టింగ్ అనిపించింది. మీరు కనుక ప్లాన్ చేస్తే ఈవినింగ్ టైంకి వెళ్ళండి. ఇంకా ఈ ఏరియా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి.
ఇక్కడ దిగొచ్చు అనుకుంటా. వాటర్ ఎంత ప్యూర్ గా ఉందో కదా. వచ్చేసా వచ్చేసా వచ్చేసా.
ఇంకా ఇది కార్నివల్ కి ఎంట్రీ. ఇక్కడ వన్ పర్సన్ కి ఫైవ్ రింగెట్స్ చార్జ్ చేశారు.
ఇదిగోండి, మొత్తం పింక్ శాండ్. కొంచెం స్పేస్ లోనే ఎంత కొంచెం పింక్ శాండ్ పెట్టారు, కానీ చూడడానికి చాలా బాగుంది. పిల్లలు వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. చాలా క్రియేటివ్ గా పెట్టారు. చాలా స్టాల్స్ కూడా ఉన్నాయి, గేమ్స్ కూడా ఆడొచ్చు. మా ఫేసులు చూస్తే మీకు తెలిసిపోతుంది మేము ఎంత టైర్డ్ అయ్యామో. కానీ ఈ పింక్ కలర్ చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. How's this place?
బాగుంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు.
అవును.
ఇక్కడ ఫోటో సెక్షన్ కానీ, ఫోటో షూట్ కానీ, ఇంకా గేమ్స్ కానీ చాలా ఉన్నాయి. చాలా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్.
ఇంకా ఇది వెళ్ళే దారిలో మేము పిక్నిక్ ప్లాన్ చేసాము. ఆ వీడియో కూడా నేను తర్వాత పెడతాను.
Come and visit. మీరు వచ్చి చూస్తే కామెంట్ చేయండి.